హలో అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కొద్దిగా కూరగాయలు ఉన్నాయండి, కోద్దాం. ఫస్ట్ వంకాయలు కోద్దాం ఈరోజు. చూసారా, పొడవు వంకాయలు అనమాట. గ్రో బ్యాగ్స్లో వేసాను. కోద్దాం అండి వంకాయలు. నిన్న సాయంత్రం వేసాను అనమాట ఎరువు. చూసారా, కామెంట్లో అడుగుతున్నారు, అంటే ఎక్కువ harvest వీడియోసే పెడుతున్నారు, మొక్కలకి ఏమేమి ఫర్టిలైజర్స్ ఇస్తున్నారు ఏంటి అని చెప్పమని అడిగారండి. ఆల్రెడీ నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, బట్ చూసుండ్రండి. ఇక్కడ నుంచి వారంలో ఒక రెండు వీడియోస్ అయినా మనం ఫర్టిలైజర్స్ గురించి, పెస్టిసైడ్ గురించి, ఆర్గానిక్గా దాని గురించి వీడియోస్ చేసుకుందాం. ఈ సీజన్లో వేసిన వంగ మొక్కలేనండి ఇవి. ఇంతకుముందు ఒకటి రెండు కాయలు అలా వచ్చాయన్నమాట. కొంచెం ఈరోజు బాగానే కూరకు సరిపడా కాయలు అయితే దొరికాయి. ఇంకా కాపులు పెరుగుతాయండి, చాలా రోజుల పాటు మనం harvest చేసుకుంటాం వంకాయల్ని. ఈ వర్షాలకి మట్టిలో ఉండే బలమంతా పోతుంది కదా, అందుకని మొత్తం గార్డెన్లో ఉండే అన్ని మొక్కలకి కూడా ఎరువులు అవి వేసాము. చూసారా, కూరకు సరిపడా వచ్చాయన్నమాట ఇవి రోజు. ఇంకా ఉంచినా ఇంతకు మించి లావు అవ్వండి, ఇది సన్నగా ఉండే కాయలే అనమాట వంకాయలు. చాలా లేతగా చక్కగా తాలింపులో వేయగానే మగ్గిపోతున్నాయి. నెక్స్ట్ బెండకాయలు కోద్దాం. ఇవి ఈ సీజన్లో వేసిన బెండ మొక్కలేనండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ అయినా మీరు ఇస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఎర్ర బెండకాయలు. మధ్య మధ్యలో కూడా బెండకాయల్ని కోస్తున్నానండి. రోజు విడిచి రోజు మనకి harvest కి వచ్చేస్తాయి కాబట్టి మధ్య మధ్యలో కూడా కోస్తున్నాను. ఈ వీటిని ప్రూనింగ్ చేశాను అనమాట. చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. ప్రూనింగ్ చేసిన తర్వాత చూసారా, చెట్టు ఎంత గుబురుగా చక్కగా ఎక్కువ కాయలు కూడా వస్తున్నాయి.
terrace గార్డెన్లో ప్రూనింగ్ అనేది చాలా మేజర్ రోలు పోషిస్తుందండి. ఎందుకంటే మనం తక్కువ కంటైనర్స్లో వేసుకున్నా కూడా ఇలా ప్రూనింగ్ చేయటం వల్ల ఎక్కువ కొమ్మలు అవి వచ్చి మనకి కాపు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో బెండ మొక్కలు, వంగ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ప్రూనింగ్ చేస్తూ పెంచుకుంటే మొక్కలు ఇలా గుబురుగా పెరుగుతాయి. చెట్టు చిక్కుడు కూడా పూత బాగానే వస్తుంది. నెక్స్ట్ ఉడతలండి. చిలకలు కంట్రోల్ అయ్యాయి అనుకుంటే మనం మెరుపు రిబ్బన్ కట్టాం కదా టెర్రస్ గార్డెన్లో, చాలా వరకు చూసారా పైన కట్టాను మెరుపు రిబ్బను. ఈ మెరుపు రిబ్బన్ వల్ల చాలా వరకు చిలకలు అనేవి కంట్రోల్ అయ్యాయండి, రావట్లేదు. నెక్స్ట్ ఇది ఉడత అనుకుంటా. ఇంకా ఇలా అక్కడక్కడ కాయలు అనేవి పాడు చేస్తూ ఉంటాయిలేండి పక్షులు, అవి ఉడతలు పక్షులు ఇలాంటివి. నెక్స్ట్ చెట్టు చిక్కుడుకాయలు కూడా ఇంతకుముందు మనం ఒక కాపు అయితే తీసుకున్నాము, మళ్ళీ ఇది సెకండ్ బ్యాచ్ లాగా వచ్చిందనమాట. పూత పూత మీద ఉన్నాయి కాబట్టి మనకి నెక్స్ట్ harvest కి బాగానే వస్తాయండి. వాటర్ క్యాన్లో వేసాను. ఇక్కడ ఒక బీరకాయని కొట్టేసాయండి, ఉడతలు వచ్చినట్టున్నాయి నిన్న. చూసారా ఎంత పెద్ద సైజులో కాయో, చాలా పెద్ద సైజులో ఉంది కాయ. ఉడత అనుకుంటండి, ఇంత గట్టి తొడుమును కూడా కొట్టేశాయి, ఉడతలు అయి ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి గార్డెన్ని బాగా అటాక్ చేస్తున్నాయి. ఒకసారి మొన్నటి దాకానేమో చిలకలు, అవి తర్వాత ఏమో తుఫాను, ఇప్పుడేమో ఉడతలు. ఇవన్నీ దాటుకునే మనం కూరగాయలను కోసుకోవాలండి. ఇంకా దీనికి తగ్గ సొల్యూషన్స్ మనం వెతుక్కోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక బీరకాయ ఉంది, మంచి సైజులో వచ్చిందండి. చాలా రోజుల తర్వాత బీరకాయల్ని harvest చేసుకుంటున్నాం. ఇక్కడ ఒక కాయ ఉంది.
పొట్ల పిందెలు బాగానే ఉన్నాయండి. నెక్స్ట్ harvest కి రెడీ అవుతాయి. దీనికి రాయి కట్టేలేదు, వంకర వచ్చింది. ఇంక ఇప్పుడు కట్టినా అది వంకర తిరగదండి. నెక్స్ట్ చమ్మకాయలు చూసారా, పాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపు అనమాట. పోతే ఇలా ఉంటుందండి చమ్మకాయలది. ఇగోండి కాయలు కోద్దాం. లాస్ట్ సీజన్లో పెట్టిన పాదు నుంచే విత్తనాలను కలెక్ట్ చేసి ఈ సీజన్లో పెట్టాను. ఎప్పుడు కూడా ఏంటోనండి పాదుని ఎక్కువగా చీమలు వచ్చేస్తూ ఉంటాయి. స్వీట్నెస్ ఉంటుందో మరేమో. రెండు కాయలు రెడీ అయ్యాయి, కోద్దాం. లేతగా ఉన్నప్పుడే వీటిని కోసుకుని వండుకుంటేనే బాగుంటుంది. పోతైతే మాత్రం భలే ఉందండి క్యూట్గా. కొత్త వెజిటేబుల్స్ అనేవి గార్డెన్లో ఇంకా యాడ్ అవుతున్నాయి మనకి harvest లో. ఉంచితే ఇంకొంచెం పెద్దదా ఉద్దేమోనండి ఇది, ఇంకా కోసేసాను. నెక్స్ట్ ఇంకా ప్రతి harvest లో ఈ మధ్య కాలంలో యాడ్ అవుతున్న వెజిటేబుల్ పొట్లకాయ అనమాట. ఈరోజు ఒక కాయ రెడీ అయింది. ఇది కూడా మంచి సైజులోనే వచ్చింది చూసారా. కోద్దామండి. అక్కడ పెట్టేయండి టేబుల్ మీద. వీడియోని లైక్ చేయకపోతే ఇప్పటి వరకు తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ పచ్చిమిర్చి కోద్దాం. చిన్న మొక్కేనండి, కాపు స్టార్ట్ అయింది. ఒకసారి చూడండి ముద్ద బంతి పూలు ఎంత బాగా పూస్తున్నాయో. గార్డెన్లో బంతి పూలు అయితే బాగా వస్తున్నాయండి. బ్లూమింగ్ స్టార్ట్ అయిపోయింది. మంచి అరోమా అండి ఈ ప్లేస్కి వచ్చేసరికి. అక్కడక్కడ ఇలా బంతి మొక్కలు ఉంటే గార్డెన్లో పెస్ట్లు కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ పచ్చిమిర్చి ఇంకా ఉన్నాయి ఇక్కడ చూసారా. ఈ తుఫాను ఎఫెక్ట్కి ఆకుముడత బాగా వచ్చేసిందండి, ఎండది లేక. పుల్లటి మజ్జిగ దాచుంచాను, స్ప్రే చేస్తాను, చూద్దాం రికవరీ అవుతుందేమో. నెక్స్ట్ ఇక్కడ ఒక గ్రీన్ కలర్ వంకాయ.
గిన్నెదే.
పచ్చిమిరపకాయలు పూత చూసారా ఎంత బాగుందో. అన్నింటికీ ఎరువులు వేసాను. ఇది గేదె ఎరువు అండి. మనం పెట్టిన చిలకడ దుంపలు కూడా చూసారా ఎంత చక్కగా చిగురులు వచ్చాయో. చిన్న చిన్న కొమ్మలు పెట్టాం కదా, ఇంతకుముందు వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. చిలకడ దుంప harvest చేసినప్పుడు ఫాస్ట్గా ఉంటుందండి వీటి గ్రోత్. ఎర్ర చిలకడ దుంపలు కొంచెమే దొరికాయండి రోజు. వంకాయలు కొద్దిగా, అలాగే బీరకాయలు యాడ్ అయ్యాయి అనమాట ఈరోజు harvest లో. ఇది ఉంచితే చక్కగా ఇంకా పెద్ద సైజుకి వచ్చును. ఉడతలు కొట్టేశాయి. ఉడతలకి ఏం సొల్యూషను మరి చూద్దాం. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చిన్న harvest ఈరోజు చెమ్మకాయలు కూడా యాడ్ అయ్యాయి అనమాట. కొంచెం వంకాయలు, ఒక పొట్లకాయ. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.